మన లైఫ్లో నుంచి కొన్ని వస్తువులు దూరం అయితేనే తట్టుకోలేము. అలాంటిది ప్రేమించిన వ్యక్తి దూరం అయితే బ్రతకగలమా? దూరం ఎప్పుడు మనుషుల మధ్య ఉండాలి కానీ మనసుల మధ్య కాదు. దూరం మనుషుల మధ్య ఏర్పడితే వారి ఆలోచనలతో బ్రతికేయచ్చు. అదే మనసుల మధ్య ఏర్పడితే వారితో గడిపిన క్షణాలను తలుచుకుంటూ కన్నీళ్లకు తోడుగా బాధతో బ్రతకాల్సి వస్తుంది. నువ్వు దగ్గరున్నప్పుడు ఎలా ఉండేవాడినో నీకు తెలుసు. ఇప్పుడు నువ్వు దూరం అయ్యాక, నీ మాటలు కరువయ్యాక ఏమీ తోచట్లేదు. అనుక్షణం నీ ఆలోచనలే, ప్రతిక్షణం నీ జ్ఞాపకాలే. ఆకలవ్వడం లేదు, కన్నీళ్లు ఆగడం లేదు, బాధ తీరడం లేదు. ఇన్ని రోజులు శరీరానికి గాయం ఏర్పడితే నొప్పి కలుగుతుంది అనుకున్నా, కానీ ఈరోజు ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోతే మనసుకి వాళ్ళ జ్ఞాపకాలు కలిగించే గాయం వల్ల ఏర్పడే బాధ భరించలేనంత నొప్పిగా ఉంటుందని ఈరోజే తెలుసుకున్నా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends.